ఇరవై ఐదవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ రోజు దేవుని వాగ్దానము గలతీలకు రెండవ అధ్యాయము ఇరవైవ వచనము. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. సహోదరి సహోదరులారా, మనము ఇప్పుడు జీవిస్తున్న ఈ జీవితము ప్రభు మనకు అనుగ్రహించినదే. ఆది యందు ప్రభువు మట్టితో మనిషి ఆకారాన్ని చేసి నాసికా రంధ్రములలో ప్రభు తన శ్వాసను ఊదినప్పుడు ఆ మట్టి రూపంలో ఉన్న మనుషునికి జీవం వచ్చింది. మనం ఇప్పుడు జీవిస్తున్న ఈ జీవితం ప్రభు యొక్క అనుగ్రహము. ప్రభువు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. మనల్ని ఎంతగా ప్రేమించాడు అంటే మన కోసము తన ప్రాణాన్నే ఇచ్చేంతగా, మన పాపముల నిమిత్తము నిత్య నరకాగ్నిని అనుభవించాల్సిన మనల్ని రక్షించడానికి దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తుని మనకు అనుగ్రహించాడు. యేసుక్రీస్తు మన కోసము ఎన్నో శ్రమలను అనుభవించి తనను తాను అప్పగించుకున్నాడు. సిలువ మరణాన్ని పొందాడు. ప్రభుని రక్షకునిగా అంగీకరించి ప్రభుని విశ్వసిస్తారో వారి పాపములు క్షమింపబడతాయి. వారు నిత్య నరకాగ్ని నుండి తప్పించబడిన వారై ప్రభు ద్వారా నిత్య జీవాన్ని పొందుకుంటారు. ప్రభుని రక్షకునిగా అంగీకరించిన మనము ప్రభు పైన విశ్వాసము వలన మనం జీవిస్తూ ఉన్నాము. ఆ విశ్వాసమే మనల్ని రక్షించి మనల్ని ప్రభువునకు మరింత దగ్గరగా చేస్తుంది, పరలోక జీవితాన్ని అనుగ్రహిస్తుంది. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. లోకంలో ఎన్నో కీడులు జరుగుతూ ఉన్నాయి తండ్రి. ఈ రోజు మేము సజీవుల లెక్కలో ఉన్నాము అంటే అది కేవలం మీ కృపయే ప్రభువా. మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మా కోసము ఎన్నో శ్రమలను అనుభవించి శిల్వ మరణాన్ని పొందారు ప్రభువా. మీరు మా కోసం చేసిన త్యాగాన్ని మేము గుర్తించి మిమ్మల్ని మా పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో ప్రేమించే వారముగా మేము ఉండాలి తండ్రి. ప్రతిదినము మేము విశ్వాసంలో బలపడుతూ ఎన్ని శ్రమలు ఇబ్బందులు వచ్చినప్పటికీ ప్రతిదినము మేము విశ్వాసంలో బలపడుతూ విశ్వాసము వలన జీవించు వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.